ఆనాడు ఆంధ్ర పాలకుల హయాంలో ఎన్నో ప్రాజెక్టులకు చాలా చురుగ్గా చాకచక్యంగా పనులను సకాలంలో పూర్తి చేసిన ఘనత గుర్రం కోటిరెడ్డిది అని తన తనయుడు గుర్రం సత్యనారాయణ రెడ్డి అన్నారు. వివరాలకు వెళితే నేడు హనుమకొండ జిల్లాలోని చింతగట్టు క్యాంపు కేసీ కెనాల్ గెస్ట్ హౌస్ లో కోటిరెడ్డి విగ్రహ ఆవిష్కరణని ముఖ్య అతిథిగా హాజరైన captain Janardhan retired chief engineer విగ్రహాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో గోలే అశోక్ కుమార్, రిటైర్డ్ ఇంజనీర్స్, కోటిరెడ్డి అభిమానులు పాల్గొన్నారు. కార్యక్రమంలో రిటైర్డ్ ఇంజనీర్లు, స్నేహితులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
రావాల్సిందిగా కోరుతున్నాము. కార్యక్రమం కొనసాగుతూ అందరూ చప్పట్లతోటి సార్కు
జోహార్ గుర్రం కోటిరెడ్డి గారికి, జోహార్ the great engineer గుర్రం కోటిరెడ్డి గారికి.
చేయడం జరిగింది. ఇప్పుడు ప్రసాద్ రెడ్డి గారు గార్లాండ్ చేయవలసిందిగా కోరుతున్నాము.
చరిత్రాత్మకమైనటువంటి పనులు చేసినటువంటి గుర్రం కోటిరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ ఇక్కడ జరగడం అయితే చాలా సంతోషంగా ఉంది. వారు ముఖ్యంగా ఎక్కడెక్కడైతే క్లిష్టమైన పనులు ఉన్నాయో, ఏవైతే ఛాలెంజింగ్ జాబ్ ఉంటుందో అటువంటి జాబ్ లోపల ప్రత్యేకంగా వస్తే తప్పకుండా అది సమయం లోపల ఎంతో నాణ్యతతో పూర్తి చేసినటువంటి వారు వారు. కాబట్టి అదేవిధంగా మొత్తం డిపార్ట్మెంట్లో అప్పుడు ఏదైతే మొత్తం ఆంధ్ర గవర్నమెంట్ ఉండి తెలంగాణ వాళ్ళకు సరిగ్గా న్యాయం చేయనటువంటి సమయం లోపల వీరు వచ్చి వీరు వచ్చిన తర్వాత అనుకున్న ప్రకారంగా ఇంతకుముందు చెప్పినారు వారు, ఏది నీళ్ళు నీళ్ళ వరంగల్లో నీళ్ళ కోసం ఎంత కష్టపడేవాళ్ళు, అటువంటి దాన్ని సంవత్సరం లోపల ఉగాది వరకు ఇప్పిస్తానని చెప్పి ఆ విధంగా తీసి తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చిన వాళ్ళు వారు. అంత మహనీయుని విగ్రహం అందులో ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఈ గెస్ట్ హౌస్ వారు తిరిగినటువంటి రోజు ఇది, తిరిగిన జాగా ఇది, ఇదంతా ఉన్నది కాబట్టి ఇటువంటి జాగాలు కనుక్కోవడం చాలా సంతోషం. సంతోషం.
మేరెడ్డి శ్యాంప్రసాద్ రెడ్డి, తెలంగాణ విశ్రాంతి ఇంజనీర్ల సంఘ అధ్యక్షుల్ని. ముఖ్యంగా కోటిరెడ్డి గారు దగ్గర పనిచేయడం అనేది ఒక పెద్ద అనుభూతి. నేను వారి దగ్గర ఒక పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై రెండు వరకు పనిచేయడం జరిగింది. అందులో భాగంగా ఈ వరంగల్కు మంచినీళ్ళు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి పద్దెనిమిది వరకు ఇవ్వాలనేటువంటి ధ్యేయంతో వారు దాదాపు ఎనభై కిలోమీటర్ల ఎల్ఎండి దగ్గర ఉన్న కాల్వని రెండు సంవత్సరాలలో, ఆ రోజు ఇంకా మషినరీ లేదు, మొత్తము మాన్యువల్గానే కాల్వలు దువ్వించి స్ట్రక్చర్లు కట్టించి టోటల్గా ఆ విధంగా రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి పద్దెనిమిదిన పివి నరసింహరావు చేతుల మీదుగా మనకు ఈరోజు అక్కడ కాలువలో నీళ్లు రావడము, మంచినీళ్ళు వరంగల్కు ఇవ్వడము జరిగింది. వారు నిజంగా వారు టాస్క్ మాస్టర్, వారికి ఏదైనా టాస్క్ ఇస్తే దాన్ని కంప్లీట్ చేసే ప్లానింగ్ దాంట్లో వారిని మించిన లేదు. అందుకని is a legendary engineer of irrigation department of మొత్తం తెలుగు రాష్ట్రాల్లోనే వారికి చాలా మంచి పేరు. వారు ఇక్కడనే ఎంతో ఇష్టపూర్వకంగా కట్టించినటువంటి తన యొక్క గెస్ట్ హౌజుల్ని వారి యొక్క విగ్రహం కూడా ఉంచాలనేటువంటి కుటుంబ సభ్యుల నిర్ణయాన్ని మేము హర్షిస్తున్నాం. కుటుంబ సభ్యులు యొక్క సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్ అశోక్ కుమార్ వారి యొక్క బృందం వారి యొక్క సహకారంతో, మా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి రిటైర్డ్ ఇంజనీర్ అసోసియేషన్ వాళ్ళ సహకారంతో, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి మా మెయిన్ అసోసియేషన్ రిటైర్డ్ ఇంజనీర్స్ సహకారంతో ఇది ఈరోజు మనము దీన్ని ఈ కార్యక్రమం పూర్తి చేసుకోగలిగాం. కాబట్టి ఒక తీరుగా నలభై రెండు సంవత్సరాల క్రితం ఈ ఈ ప్రదేశాన్ని వదిలిపోయిన కోటిరెడ్డి గారిని గుర్తు చేస్తే ఈరోజు వారి విగ్రహం పెట్టుకోవడం అంటే వారు ఏ విధంగా ముద్ర వేశారు, వారి దగ్గర పనిచేసేటువంటి ఇంజనీర్ల మీదనే కానీ తర్వాత ఎవరి వ్యక్తుల మీదనే వారితో కాంటాక్ట్కి వచ్చిందంటే అదొక చెబి అంటారు. ఆ ఆ చెబితోని ఉన్నటువంటి వాళ్ళందరూ ఈరోజు అభిమానులు రావడం జరిగింది. కాబట్టి కోటిరెడ్డి గారి యొక్క ఆశయాలు నెరవేరాలంటే త్వరితగతిన అన్ని ప్రాజెక్టులు కంప్లీట్ అయ్యి రైతాంగానికి మేలు జరగాలని కోరుకుంటున్నాను.
వారి యొక్క జ్ఞాపకార్థము we are going to conduct are conducting already Gurram Koti గారి మెమరీ లెక్చర్ ఎవరి ఇయర్ పెడుతున్నాము. వారి యొక్క సుపుత్రులు సత్యనారాయణ గారి సహకారంతో అండ్ శ్యాంప్రాడి గారి యొక్క సహకారంతో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ హైదరాబాద్లో ప్రత్యేకంగా we are going to conduct memory lecture. Thank you.